Hello hi friends, welcome to our channel. మా ఇంటి దగ్గర ఎవరో డెలివరీ బాయ్ ఆడున్నారు. వా, మనకైతే ఓటీపీ అడిగారు, ఓటీపీ చెప్పేసాం. మనకైతే గిఫ్ట్ వచ్చేసింది ఫ్రెండ్స్. కింద అయితే పడిపోయేదాన్ని వన్ మినిట్లో అయితే కాపాడేశారు. చూడండి ఫ్రెండ్స్, గిఫ్ట్ వచ్చేసింది. డింగు డింగు డింగు. ఇంత పెద్ద గిఫ్ట్ నా లైఫ్లో చూడలేదు ఫ్రెండ్స్. మీకు ఫస్ట్ పార్ట్లో చిన్న గిఫ్ట్ చూపించా, ఇదేంటో పెద్ద గిఫ్ట్. దీంట్లో ఒకవేళ ట్యాబ్ ఉంటే ట్యాబ్ ఉంటుంది ఫ్రెండ్స్. నాకు ఇష్టమైన థింగ్స్ అవి ఉంటాయి. నాకు తెలిసి స్టేష్ నాకు తెలిసి స్టేషనరీ అలాంటివి ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి మనం కూర్చొని కూర్చొని అయితే అన్బా అన్బాక్సింగ్ చేద్దాం. రండి రండి, చూడండి మన బాక్స్ అయితే ఎంత పెద్దది ఉంది. అన్బాక్సింగ్ చేద్దామా? మీకు గెస్ట్ చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏమొచ్చి ఉంటుందో. ఏ వీడియో చేసేసిన తర్వాత చూడ చూడకండి కామెంట్ సెక్షన్ మొత్తం కామెంట్ చేసి పెట్టండి. నాకు లైట్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలమ్మా, నేను వదిలేస్తాను మిమ్మల్ని. ఇట్లానే వీడియోస్ చేస్తూ ఉంటా, మీకు ఇట్లా నేను చేస్తూ ఉంటే ఫర్ మోర్ వీడియోస్ కూడా ఇలాంటి వీడియోస్ అయినా రావచ్చు ఫ్రెండ్స్. మనకి లోపల కూడా ఇంకా బాక్స్ ఉంది, ఏమైనా పెద్ద గిఫ్ట్ అనుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, పెద్ద బాక్స్. మన బాక్స్ ఇది ఆల్రెడీ ఓపెన్ అవులా, మనమే ఓపెన్ చేసుకోవాలనుకుంటా. ఇంత ఓపెన్ చేసి ఎవరితో ఫ్రెండ్స్, పెద్ద జామెంట్రీ వచ్చింది మనకైతే. యూనిట్ ఉన్నది కూడా. నాకు ఇష్టమైన జామెంట్రీ ఎప్పటి నుంచో నేను తోడుతుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఇష్టమైన జామెంట్రీ నేను తొందరగా ఓపెన్ చేయాలి. మీకు బబుల్ షీట్ చాలా. నాకైతే జామెంట్రీ ఇచ్చారు ఫ్రెండ్స్. ఏంటి ఫ్రెండ్స్ మరి ఇంత ప్యాకింగ్ చేసాను, నేను ప్యాకింగ్ చేస్తుంటే చాలా అనుకుంటా నాకు తెలిసి. చూడండి ఫ్రెండ్స్, మంచి పెద్ద జామెంట్రీ వచ్చింది మనకైతే. ఇక్కడైతే మనకైతే ఇక్కడ సీలింగ్ ఇచ్చారు. మనమైతే మొత్తం ఓపెన్ చేసేసాం. ఒకవేళ రిటర్న్ చేయాలంటే నేను పోయిన చింపేసాను చూడ ఫ్రెండ్స్. డింగు డింగు భలే ఉంది ఫ్రెండ్స్. డింగు డింగు డింగు.
చూడండి, ఇదండి ఫ్రెండ్స్, ఇదైతే Meeshoలో ఎంత దొరుకుతుంది ఫ్రెండ్స్?
ఫస్ట్ పోవాలి ఫస్ట్
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇదండి మనకు వచ్చేసి మంచిగా కంటైనర్ వస్తుంది పెన్సిల్ పెట్టుకోవడానికి.
పెన్సిల్స్.
ఇది వచ్చేసి స్కెచెస్ అట్లాంటివి పెట్టుకోవడానికి.
छोटी के एकदम ही आई तो बुखार का ऐसा झूले में अच्छी रही असल अच्छी कुच्ची
ఇదో ఫ్రెండ్స్, మనకైతే కింద కూడా ఇట్లా ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు.
ఆడ ఒక బటన్ ఉంచున్నారు.
ఆ బటన్ వల్ల మన కింద ఓపెన్ అవుతుంది.
ఈ ఈ బటన్.
ఈ బటన్ నొక్కితే ఇది ఓపెన్ అవుతుంది, ఇది ఓపెన్ అవుతుంది. మనకైతే ఇటు షార్ప్నర్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం ఈ మొత్తం క్లోజ్ చేసేసి మెయిన్ విషయానికి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం ఎరేజర్స్ అట్లాంటివి పెట్టవచ్చు. వావ్, ఇక్కడైతే టూ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కంపార్ట్మెంట్స్ ఓపెన్ అవడం లేదు ఫ్రెండ్స్. వావ్, సూపర్ ఫ్రెండ్స్, ఇలాంటి జామెట్రీ బాక్స్ ఇంట్లో కూడా వచ్చి ఉంటే ఎంత బాగుంటుంది మాటకి. ఇదైతే ఓపెన్ అవుతుంది అంటుందా? ఓపెన్ ఓపెన్ ఇదైతే మన జామెట్రీ బాక్స్.
జామెంట్రీ బాక్స్లా?
మంచి గిఫ్ట్ వచ్చింది. ఇంకా చూపించింది ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ కూడా గిఫ్ట్స్ ఇచ్చారు. అదైతే నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను. చూడండి మంచిది ఎంత బాగుందో. బాయ్ బాయ్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. మీ Hafizah.